శ్రీమాత్రే నమః. అంతర్వాణి. పోటీతత్వం. తల్లిదండ్రులు తమ పిల్లలను చదువు విషయంలో పోటీపడి చదవమనడం తప్పు లేకపోయినా ఎదుటివారిని చూచి ఈర్ష్యపడడం మాత్రం తప్పు కదా. అలాగే ఆ తల్లిదండ్రులే మంచి సంస్కారం నేర్పడంలో పోటీ పడకపోవడం ఎంతో విచారకరం, ఎంతో ప్రమాదకరం. దీని ద్వారా భవిష్యత్తు భయంకరంగా తయారు అవుతున్నదన్న విషయం గమనించలేకపోవడం ఎంతో బాధాకరం. మార్పు రావాలని ఆశిద్దాం. జయ గురుదేవ్. ఈనాటి లలిత గేయం. ఆధునికతయే ఆధునికతయే మనిషిని మనసుని ఆక్రమించి, ఆధునికతయే మనిషిని మనసుని ఆక్రమించి జీవితాన్ని హరిస్తున్నది, నిరంతరము హరించి వేస్తున్నది. జీవితాన్ని హరిస్తున్నది, నిరంతరము హరించి వేస్తున్నది. ఆధునికతయే మనిషిని మనసుని ఆక్రమించి జీవితాన్ని హరిస్తున్నది, జీవితాన్ని హరిస్తున్నది. స్వార్థమై వెంటాడుతున్నది, స్వార్థమై వెంటాడుతున్నది, నీ స్వార్థమును వేటాడుతున్నది, నీ స్వార్థమును వేటాడుతున్నది. ధనార్జనమే లక్ష్యముగా మారిపోయినది, ధనార్జనమే లక్ష్యముగా మారిపోయినది. ఆధునికతయే మనిషిని మనసుని ఆక్రమించి జీవితాన్ని హరిస్తున్నది, జీవితాన్ని హరిస్తున్నది. క్షామమై వెంటాడుతున్నది, క్షామమై వెంటాడుతున్నది, క్రోధమై వేటాడుతున్నది, క్రోధమై వేటాడుతున్నది. తన హితమే లక్ష్యముగా మారిపోయినది, తన హితమే లక్ష్యముగా మారిపోయినది. ఆధునికతయే మనిషిని మనసుని ఆక్రమించి జీవితాన్ని హరిస్తున్నది, జీవితాన్ని హరిస్తున్నది. సౌకర్యాలై వేధిస్తున్నది, సౌకర్యాలై వేధిస్తున్నది, సౌకుమార్యాన్ని సౌకుమార్యాన్ని బాధిస్తున్నది.
లోకహితమును దూరం చేస్తున్నది, లోకహితమును దూరం చేస్తున్నది. ఆధునికతయే మనిషిని మనసుని ఆక్రమించి జీవితాన్ని హరిస్తున్నది, జీవితాన్ని హరిస్తున్నది. ఆయుర్దాయమును పెంచి, ఆయుర్దాయమును పెంచి ఆవేదనను తోడుగా చేసి, ఆవేదనను తోడుగా చేసి అనారోగ్యమును, అనారోగ్యమును ఒంటరితనమును, అనారోగ్యమును ఒంటరితనమును కానుకగా ఇచ్చి, అనారోగ్యమును ఒంటరితనమును కానుకగా ఇచ్చి కాటికి పంపుతున్నది, కాటికి పంపుతున్నది. ఈ జగతిని జగడాలకు నిలయముగా, ఈ జగతిని జగడాలకు నిలయముగా మారుస్తున్నది, మరుభూమిగా మార్చుతున్నది. జగడాలకు నిలయముగా మారుస్తున్నది, మరుభూమిగా మార్చుతున్నది, మరుభూమిగా మార్చుతున్నది. ఆధునికతయే మనిషిని మనసుని, ఆధునికతయే మనిషిని మనసుని ఆక్రమించి జీవితాన్ని హరిస్తున్నది, నిరంతరము హరించి వేస్తున్నది, నిరంతరము హరించి వేస్తున్నది. జై గురుదేవ్. రచనాగానం సాయి మణి ప్రియ.